ఇంగ్లాండ్తో జరుగుతున్న మొదటి టెస్ట్ మ్యాచ్ రోజుకో మలుపు తిరుగుతూ అభిమానులకు ఆసక్తిని రేపిస్తుంది. ఎంతలా అంటే అసలైన టెస్ట్ క్రికెట్ యొక్క మజా అంతా కేవలం ఈ ఒక్క టెస్ట్లోనే తెలుస్తుంది. నాలుగో రోజు ఆట మొత్తం మూడు సెషన్లో కొనసాగింది. అందులో మొదటి సెషన్లో కేవలం ఇరవై నాలుగు ఓవర్లో అరవై మూడు పరుగులు మాత్రమే చేసి ఒక వికెట్ కోల్పోయింది. అదేవిధంగా రెండవ సెషన్లో ఇరవై ఏడు ఓవర్లాడి నూట నలభై ఐదు రన్స్ చేసి ఒక వికెట్ కోల్పోయింది. మూడో సెషన్లో ఇరవై ఏడు ఓవర్లాడి ఎనభై ఏడు రన్స్ చేసి ఆరు వికెట్లు కోల్పోయింది. మొదటి సెషన్ ఎంత చాలా నెమ్మదిగా సాగిందో దీన్ని బట్టి చూస్తేనే మీకు అర్థమవుతుంది. మొత్తానికి ఇండియా మొదటి ఇన్నింగ్స్లో నాలుగు వందల డెబ్బై ఒక పరుగులు చేస్తే దానికి డీటెయిన సమాధానం చెప్తూ నాలుగు వందల అరవై ఐదు పరుగులు చేసింది. రెండవ ఇన్నింగ్స్లో మూడు వందల అరవై నాలుగు పరుగులు చేస్తే ఇంగ్లాండ్ సెకండ్ ఇన్నింగ్స్లో ఇరవై ఒక పరుగులు చేసి సున్నా వికెట్ నష్టపోయింది. భారత్ సెకండ్ ఇన్నింగ్స్లో మూడు వందల అరవై నాలుగు పరుగులు చేయగలిగిందంటే కేవలం భారత బ్యాటర్లు అయినటువంటి K L Rahul and vice captain అయినటువంటి రిషబ్ పంత్ మాత్రమే. ఎందుకంటే భారత్ ఒకనొక దశలో నాలుగు వందల యాభై పరుగులకు పై చిలుకలు చేయాల్సిన సమయంలో వికెట్లు వేగంగా పడిపోవడంతో మూడు వందల అరవై నాలుగు పరుగులకే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఈ మ్యాచ్లో సరికొత్త హిస్టరీ ఏంటంటే ఒకే టెస్టులో దాదాపుగా భారత బ్యాటర్లు ఐదు సెంచరీలు నమోదు చేయడం. అందులో కెప్టెన్ శుభ్మన్ గిల్ నూట నలభై ఏడు, యశస్వి జైస్వాల్ నూట ఒకటి, రిషబ్ పంత్ మొదటి ఇన్నింగ్స్లో నూట ముప్పై నాలుగు, కేఎల్ రాహుల్ మొదటి ఇన్నింగ్స్లో నలభై రెండు, సెకండ్ ఇన్నింగ్స్లో నూట ముప్పై ఏడు, వైస్ కెప్టెన్ రిషబ్ పంత్ నూట పద్దెనిమిది రన్స్ చేశాడు. రిషబ్ పంత్ రెండు ఇన్నింగ్స్లో కలిపి దాదాపుగా రెండు వందల యాభై రెండు పరుగులు చేసి అభేద్యమైన భారత బ్యాటింగ్ నిర్మాణంలో కీలక పాత్ర పోషించాడు. ఇండియా అండ్ ఇంగ్లాండ్ల మధ్య హైలైట్స్ విషయానికి వచ్చినట్లయితే మొదటి ఇన్నింగ్స్లో శుభ్మన్ గిల్ నూట నలభై ఏడు పరుగులు చేస్తే బెన్ స్టోక్స్ నాలుగు వికెట్లు తీశాడు. ఇంగ్లాండ్లో ఒలీ పోప్ నూట ఆరు రన్స్ చేస్తే జస్ప్రీత్ బుమ్రా ఐదు వికెట్లు తీశాడు. ఇండియా సెకండ్ ఇన్నింగ్స్లో కేఎల్ రాహుల్ నూట ముప్పై ఏడు పరుగులు చేస్తే జాష్ టంగ్ మూడు వికెట్లు తీశాడు. మొత్తానికి ఇంగ్లాండ్ ఈ మ్యాచ్లో ఒక అద్భుతమైన మిస్టేక్ చేసింది. అందువల్ల భారత్ ఈ మాత్రమైన స్కోర్ చేయగలిగింది. అది చేసిన మిస్టేక్ ఏంటంటే క్రిస్ వోక్స్ బౌలింగ్లో హరీ బ్రూక్ కేఎల్ రాహుల్ యొక్క క్యాచ్ను వదిలేయడంతో నలభై ఐదు పరుగుల వద్ద క్యాచ్ వదిలేయడంతో దాన్ని అత్యంత అద్భుతమైన అవకాశంగా ఉపయోగించుకుని దాదాపుగా నూట ముప్పై ఏడు పరుగుల వరకు తీసుకెళ్ళింది. మరొక మిస్టేక్ ఏంటంటే ఎన్నో అంచనాలతో బరిలోకి దిగిన దాదాపు ఎనిమిది సంవత్సరాల తర్వాత భారత క్రికెట్లోకి ఎంట్రీ ఇచ్చినటువంటి కరుణ్ నాయర్ తన బ్యాటింగ్ నైపుణ్యాన్ని ప్రదర్శించాల్సిన టైంలో తన చేతులు ఎత్తేసి వికెట్లు పడిపోవడానికి మరొక కారణమయ్యాడు. కరుణ్ నాయర్ వికెట్ పడిపోయిన వెంటనే దాదాపుగా మిగతా ఆరు వికెట్లు కూడా అరవై ఒక్క పరుగులకి కోల్పోయింది. ఐదవ రోజు ఆటకు ఇంగ్లాండ్ గెలవాలంటే దాదాపుగా మూడు వందల యాభై పరుగులు అవసరం. ఇంగ్లాండ్కు మూడు వందల యాభై పరుగులు చేయడం పెద్ద కష్టమైన పని ఏమి కాదు. కాకపోతే ఏంటంటే వరుణుడు అడ్డంకం కలిగించవచ్చు. ఒకవేళ వరుణుడి మ్యాచ్కి పూర్తిగా అడ్డంకి కలిగించినట్లయితే ఇంగ్ మ్యాచ్ డ్రాగా ముగుస్తుంది. ఒకవేళ కొద్దిసేపు మాత్రమే ఎదురైనట్లయితే భారత బౌలర్లకు సహకరిస్తుంది. నాలుగో రోజు ఆటను ఆరంభించినటువంటి కెప్టెన్ శుభ్మన్ గిల్, కేఎల్ రాహుల్. శుభ్మన్ గిల్ మరొక రెండు పరుగులు మాత్రమే చేసి ఎనిమిది పరుగుల వద్ద అవుట్ అయ్యాడు. తర్వాత వచ్చినటువంటి వైస్ కెప్టెన్ రిషబ్ పంత్ తన బ్యాటింగ్ నైపుణ్యాన్ని అంతా ప్రదర్శించి భారత ఇన్నింగ్స్ నిర్మించే బాధ్యతను తీసుకున్నాడు. ఎందుకంటే నాలుగో రోజు మొదటి సెషన్ మొత్తం కేవలం అరవై మూడు పరుగులు మాత్రమే చేసి ఒక వికెట్ను కోల్పోయింది. తర్వాత కేఎల్ రాహుల్ సెంచరీ చేశాడు. తన అభేద్యమైన బ్యాటింగ్ నిర్మాణంతో సెంచరీ చేసి భారత్కు గౌరవప్రదమైన స్కోరు దక్కేలా చేశాడు. కేఎల్ రాహుల్ సెంచరీ చేసిన మరొక పది నిమిషాలకి రిషబ్ పంత్ కూడా సెంచరీ చేశాడు. ఈ నేపథ్యంలో రిషబ్ పంత్ సెంచరీ చేసిన కొద్దిసేపటికి సిక్స్లు ఫోర్లతో ఎడపదెడప షాట్లు కొట్టి బషీర్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఈ నేపథ్యంలో రిషబ్ పంత్ కొన్ని హిస్టారికల్ రికార్డ్స్ను నమోదు చేశాడు. అవి ఏంటంటే, ఒక టెస్ట్ ఇన్నింగ్స్లో రెండు సెంచరీలు చేసిన తొలి ఇండియన్ వికెట్ కీపర్ అయితే ఆండీ ఫ్లవర్ తర్వాత రెండవ వికెట్ కీపరు. ఆసియా వికెట్ కీపర్లో ఎక్కువ సెంచరీలు చేసిన ఏకైక బ్యాట్స్మెన్ రిషబ్ పంత్. ఇండియాలో ఎక్కువ సెంచరీలు చేసిన విజిటింగ్ వికెట్ కీపర్ కూడా రిషబ్ పంతే. సేన్ అంటే సౌత్ ఆఫ్రికా, ఇంగ్లాండ్, న్యూజిలాండ్, ఆస్ట్రేలియాలో సంయుక్తంగా ఎక్కువ హండ్రెడ్స్ చేసిన రెండో వికెట్ కీపర్ కూడా రిషబ్ పంతే. ఇంగ్లాండ్లో ఎక్కువ సిక్స్లు కొట్టిన విజిటింగ్ బ్యాటర్ కూడా రిషబ్ పంతే. ఈ మ్యాచ్లో రిషబ్ పంత్ దాదాపుగా తొమ్మిది సిక్స్లు కొట్టాడు. మొత్తానికి భారత్ ఏమాత్రమైన గౌరవమైన స్కోర్ చేసిందంటే కేవలం రిషబ్ పంత్ అండ్ కేఎల్ రాహుల్ యొక్క నైపుణ్యం మాత్రమే. ఒకనొక దశలో భారత్ భారీ స్కోర్ చేసే దిశగా కనిపించినప్పటికీ తర్వాత చివరిలో కేఎల్ రాహుల్ అండ్ పంత్ అవుట్ అయిన వెంటనే చివరి ఆరు వికెట్లు కూడా కేవలం అరవై పరుగులకి కోల్పోయింది. ఈ మ్యాచ్లో భారత ప్రధాన ఐదుగురు బ్యాటర్లు ఏడు వందల యాభై రెండు పరుగులు చేస్తే చివరి ఆరుగురు టైలాండ్లో కేవలం అరవై ఒక పరుగులు మాత్రమే చూశారు. అంటే ఎంత ఫేవలంగా భారత టైలెండర్లు ఆడుతున్నారో ఈ మ్యాచ్ను చూస్తే అర్థమవుతుంది. ఇంగ్లాండ్ బౌలింగ్లో వోక్స్ ఒక వికెటు, కార్పు మూడు వికెట్లు, టంగ్ మూడు వికెట్లు, బషీర్ రెండు వికెట్లు, స్టోక్ ఒక వికెట్తో ఇంగ్లాండ్ సెకండ్ ఇన్నింగ్స్ కొనసాగింది. మొత్తానికి ఇంగ్లాండ్ సెకండ్ ఇన్నింగ్స్లో ఇరవై ఒక పరుగులు చేసి సున్నా వికెట్ కోల్పోయింది. అందులో క్రాలీ పన్నెండు రన్స్, డెకెట్ తొమ్మిది పరుగులతో నేపథ్యం ఉంది. భారత్ ఈ మ్యాచ్లో గెలవాలంటే ఖచ్చితంగా కెప్టెన్ గిల్ యొక్క నైపుణ్యం, అదేవిధంగా భారత బౌలర్ యొక్క స్వింగ్ అండ్ ఇన్ స్వింగ్ పైన ఆధారపడి ఉంది. ఎందుకంటే మ్యాచ్ వర్షానికి.